అందరికీ నమస్కారం, నేను మీ Jinitha, welcome to Sasi T V. ఈ మధ్య కాలంలో లవర్లతో ఈ అమ్మాయిలందరూ పారిపోవడం అనేది చాలా అంటే చాలా ఎక్కువైపోయింది. సో దీనికి సంబంధించి అయితే ఒక మూడు టాపిక్స్ అయితే ఈరోజు నేను మీతో డిస్కస్ చేయబోతున్నాను. అందులో మెయిన్గా బాగా వైరల్ అవుతుంది ఏంటి అని అంటే, వీళ్ళు వీళ్ళ అలవాట్లకి వీళ్ళ సుఖానికి ఎంత వీళ్ళు అడిక్ట్ అయిపోతున్నారు అంటే, నల్గొండలో చిన్న బాబుని వాళ్ళ సొంత తన కడుపు నుంచి కన్న బాబుని వదిలేసి లవర్తో పారిపోవాలని చెప్పేసి తను ట్రై చేసింది. తర్వాత దొరికిపోయింది, అది వేరే విషయం. సో ఇక్కడ మనం విజువల్స్ లో చూసుకున్నట్లయితే బాబు చాలా చిన్నగా ఉన్నాడు, వచ్చి బస్ స్టాప్ లో వదిలేసి ఇలా లవర్తో పారిపోవడానికి అయితే ఈమె ట్రై చేయడం జరిగింది. సో మొత్తం టాపిక్ ఏంటి అని అంటే, ఆల్రెడీ మ్యారేజ్ అయింది, హస్బెండ్ ఉన్నాడు, ఒక బాబుని కూడా కనింది. కనిన తర్వాత ఈవిడకు అక్కడ ఏం దొరకలేదో ఏం అవ్వలేదో మరి ఎందుకు పోవాలనుకుందో తెలీదు. ఇన్స్టాగ్రామ్ లో జస్ట్ ఒక వన్ వీక్ టెన్ డేస్ నుంచి పరిచయం అయిన ఒక వ్యక్తితో వెళ్ళిపోవాలని చెప్పేసి అయితే తను డిసైడ్ అయిపోయి సొంత కన్న కొడుకునే బస్ స్టాప్ లో వదిలేసే అంత సిచ్యువేషన్ కి అయితే వచ్చేసింది అనమాట. ఈ మధ్య కాలంలో మనం ఇలాంటి కేసెస్ చాలా చూస్తున్నాము. రకరకాల విధాలుగా హస్బెండ్లను చంపేయడము, వదిలేయడాలు. రీసెంట్ గానే ఇద్దరు పిల్లల్ని చంపేసి లవర్ తో పారిపోయిందని చెప్పేసి వింటున్నాము. అసలు ఏంటి నిజంగా బ్రహ్మం గారు చెప్పారు ఒక సిచ్యువేషన్ వస్తే చాలా దారుణంగా మారుతుంది కలియుగం అని చెప్పి, నిజంగా అవన్నీ జరుగుతున్నాయని చెప్పేసి అయితే కొన్నిసార్లు మనసుకు అనిపిస్తూ ఉంటుంది. ఈ మీడియా ఫీల్డ్ లో ఉన్న తర్వాత ఎన్నిసార్లు ఇదే మేము రిపీటెడ్ గా వింటూ ఉన్నాము వింటున్నామంటే ఆ గత కొన్ని ఒక త్రీ ఫోర్ ఇయర్స్ బ్యాక్ అబ్బాయిలు కంటిన్యూగా చంపేస్తున్నారు. ఆ లవ్ చేసిన అమ్మాయి ఇంకొకరితో ఉందని చెప్పి చంపేయడము, ఆ పెళ్ళాం ఇంకొకరితో ఉందని చెప్పి చంపేయడము, ఇలాంటివి రెగ్యులర్ గా వస్తూ ఉన్నాయి. అప్పుడు ఒక fifteen to twenty cases same ఇలాగే వచ్చాయి. ఇప్పుడు గత త్రీ మంత్స్ నుంచి కంటిన్యూగా ఇదే వస్తుంది, హస్బెండ్ వైఫ్ హస్బెండ్ వైఫ్. పెద్ద వైరల్ న్యూస్ అయిపోయింది ఈ మధ్య. రేప్ కేసుల కంటే కూడా దారుణంగా తయారైంది ఇదంతా. వైఫ్లు కూడా చాలా అంటే చాలా బరితెగించి మరీ బిహేవ్ చేస్తున్నారు. అండ్ ఇందులో పాపం అంతే చిన్న అబ్బాయి, నిజంగా మీకు ఇంట్రెస్ట్ లేదు, నిజంగా పెళ్లి చేసుకోవాలని లేదంటే చేసుకోకండి. ఒకవేళ చేసుకున్న పిల్లలను కనాలని లేదు, మీకు క్లారిటీ లేదు, మీరు ఆ మనిషితో ఉండగలుగుతారా లేదా అని అనుకున్నప్పుడు మీరు అసలు పిల్లల్ని కనకండి. మీరు మీ సుఖాలకి పిల్లల్ని కనుక్కొని ఆ పిల్లల్ని ఇలా బస్ స్టాండ్లలో రోడ్ల మీద వదిలేయడాలు, చెత్త కుండీలో పడేయడాలు, ఇదంతా అసలు ఎంతవరకు కరెక్ట్ అనిపిస్తుంది? నిజంగా చాలా బాధ అనిపించింది. ఇంత చిన్న పిల్లోడు ఉన్నాడు, జస్ట్ అది కూడా వన్ వీక్ టెన్ డేస్ పరిచయమైన ఇన్స్టాగ్రామ్ లవర్ తో వెళ్ళిపోవడానికి ఆ బాబుని బస్ స్టాప్ లో వదిలేయడం అంటే ఎంత బాధ చెప్పండి. ఏమవుతుంది సమాజం? మరి దీనికి ఎవరు చర్యలు తీసుకోవాలి? ఎలా మారుతుంది? ఏమన్నా క్లారిటీ ఉందా అసలు? ఎవరిని అడుగుతాం మనం? ఒక హస్బెండ్ ఉన్నాడు, హస్బెండ్ తో పట్టింపు లేదు, ఆ చిన్న బాబు ఉన్నాడు, బాబుతో సంబంధం లేదు, తక్కువ మంది దొరికిన ఒక అతను తెలిపింది. ఏంటి టీనేజ్ లో లవ్ చేసుకొని పెళ్లి చేసుకోవడము, లేదా టీనేజ్ లోనే పెళ్లి చేసుకోవడం, ఇదంతా కారణమా? టీనేజ్ లో పెళ్లి చేసుకుంటున్నారు, ఒక ఎయిటీన్ ట్వంటీ ట్వంటీ వన్ లో చేసుకుంటున్నారు పెళ్లిలు. చేసుకున్న తర్వాత ఒక one year one and half year two years ఉన్న తర్వాత ఆ అబ్బాయి మనకు కరెక్ట్ కాదు, తనతో మనకు అటాచ్మెంట్ లేదు అనుకుంటున్నారు.
మళ్ళీ ఇంకొక అబ్బాయికి అట్రాక్ట్ అవుతున్నారు. పెళ్లి చేసుకున్నాక అసలు ఇంకో అబ్బాయిని లవ్ చేయడం ఎంతవరకు కరెక్ట్? ఈ మధ్య కాలంలో వచ్చిన కేసెస్ అన్ని కూడా అవే, మొత్తం ఏ టు జెడ్ అవే. ఒక పది ఇరవై కేసులు వస్తే మొత్తం అవే ఉన్నాయి. పెళ్లి చేసుకున్నారు, ఇంకొకటి కోసం ఏదో చేశారు, హస్బెండ్ ని చంపేశారు, పిల్లల్ని చంపేశారు, ఇక పారిపోయారు ఇల్లు వదిలేసి అని చెప్పేసి. అసలు ఏం జరుగుతుంది? దీనికి ఎవరు చర్యలు తీసుకోవాలి? ఎవరు చెప్తే వీళ్ళు మారుతారు? నిజంగా పెళ్లి చేసుకోవడమే తప్ప, టీనేజ్ లో పెళ్లి చేసుకోవడం తప్ప, అండర్స్టాండింగ్ లేదు, ఏం లేదు, అసలు ఏంటి ప్రాబ్లం ఏంటన్నది అయితే నిజంగా నాకు అర్థం కావట్లేదు. సో దీనికి సంబంధించి నేనైతే ఒక సైకాట్రిస్ట్ తో మాట్లాడాలి. అసలు ఆడవాళ్ళ మెంటాలిటీ ఎలా మారుతుంది, ఏమవుతుంది వీళ్ళకి అన్నది అయితే నేను తెలుసుకోవాల్సిన సిచ్యువేషన్ ఉంది. అసలు ఈ కేసెస్ కి సంబంధించి మీరేమనుకుంటున్నారు? చిన్న బాబుని వదిలేసి అలా బస్ స్టాండ్ లో తను పారిపోవాలని చూడడం వల్ల ఇన్స్టాగ్రామ్ లవర్ తో ఎంతవరకు కరెక్ట్ అనుకుంటున్నారు? మీరైతే కామెంట్ చేయండి.